rashtravaartalu స్వాగతం. గత పాలకులు, అధికారులు నిర్లక్ష్యంతోనే ఏఎంసీకి శాశ్వత భవనం లేకుండా పోయింది. ఎమ్మెల్యే ఎంజీఆర్. హిరమండలం వ్యవసాయ మార్కెట్ కమిటీకి శాశ్వత భవనం నిర్మాణం కొరకు ప్రతిపాదనలు పంపాలని మార్కెట్ కమిటీ అధికారులకు చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులకు ఆదేశించిన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు, assembly privilege committee member Mamidi Govindarao ఈరోజు హిరమండలం మార్కెట్ కమిటీకి మొదటి సాధారణ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నలభై ఆరు సంవత్సరాలుగా సొంత భవనం లేకుండా అద్దె భవనంలో ఏఎంసీ నిర్వహిస్తుండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరతగిన ప్రతిపాదనలు పంపితే అనువైన స్థలాన్ని పరిశీలించి భవన నిర్మాణానికి తన వంతు సహాయం అందిస్తానని భరోసా ఇచ్చారు. అలాగే రైతులకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందించే విధంగా నూతన కమిటీ ఉండాలని సూచించారు. కార్యక్రమంలో చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులతో పాటు హిరమండలం, కొత్తూరు, ఎల్ఎన్పేట మండలానికి చెందిన రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఒకటే నేను చెప్తాను, గతంలో మీకు ఇక్కడ మనం ఈరోజు కూర్చున్నాం, నాకు ఇక్కడ రాకపోతే నాకు ఈ విషయం కూడా తెలియదు. ఆరు కోట్ల వరకు అమౌంట్ పెండింగ్ ఉండి కనీసం మనకి ఏఎంసీ బిల్డింగ్ లేకుండా ఉండడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అదే కాకుండా మనం ఆ డబ్బులు అలాగ ఉండడం వల్ల కొన్ని వడ్డీ వస్తుందా కొన్ని అంటే అది వడ్డీ కూడా రాదు. అభివృద్ధి అనేది చూడాలి. ఈ రెండు దీనిలో నేను ఏదో ఏఎంసీ బిల్డింగ్ అంటే నేను పాతపట్నంలో ఊహించుకున్నా, ఇది పెద్ద బిల్డింగ్ కదా. మొన్న వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేసి అక్కడ పెట్టారు కదా, అది అనుకున్నాను నేను పాతపట్నంలాగా అనుకున్నాను. నేనంటే ఇక్కడికి వస్తానికి ఇది ఒక అద్దె బిల్డింగ్, దీనికి నెలకు పదివేల రూపాయలు రెంట్ కడుతూ ఈ బిల్డింగ్ లో ఉండడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి అందుకే మీ అందరి ఎదురుగా ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే, మనం ఒక బిల్డింగ్ కట్టుకుందాం. మనకి ఎక్కడైతే సెవెన్ నైన్ ఎకరాస్ ఉందో అది ఆక్యుపై అయ్యి ఉందో వసతి దగ్గర, దాన్ని కూడాను మనం మెయిన్ మన ఎంఆర్ఓ చెప్పి ఆర్డీఓ చెప్పి మొత్తం ల్యాండ్ సర్వే చేయించేసి ఎంతైతే ఆక్యుపై ఉందో అది దాన్ని తొలగించి మనం లహరీ కట్టుకుందాం. అదే కాకుండా మంచి ఆఫీసు ఎలా ఉండాలంటే ఆఫీస్ వెళ్ళి పీస్ఫుల్ గా ఉంది, మనకి ఆఫీస్ ఉందని చెప్పుకోవాలని అనుకున్నట్టు ఒక ఆఫీస్, మంచి ఆఫీస్ కట్టుకుందాం. అది ఈ టూ ఇయర్స్ లోనే ఇప్పుడే ఒక వన్ మంత్ లోనే మనకి అది ప్రణాళిక రూపం దాల్చాలంటే అది మెయిన్ ఇక్కడ ఉన్న అధికారుల చేతుల్లో మాత్రమే ఉంటది. అందరూ మా నాయకులు ఉంటారు, నేను ఉంటాను, కానీ అధికారులు సక్రమ మార్గంలో వెళ్తేనే అభివృద్ధి అనేది మనకి ఈజీ అవుతుంది. అధికారులు సక్రమ మార్గంగా వెళ్తే ఎంత ఎమ్మెల్యే ఎన్నిసార్లు చెప్పినా సరే చూద్దాంలా చేద్దాంలా పట్టించుకోకపోతే అది అభివృద్ధి మార్గంలోకి వెళ్తుంది. ఇది వాస్తవం. గత పాలకులు కూడాను మీకు ఇప్పుడే చెప్పాను, నలభై ఆరు సంవత్సరాలు అయింది ఏఎంసీ ఏర్పడి ఒక బిల్డింగ్ లేదని అంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకోండి మన అందరిలో. చాలా
నలభై ఆరు సంవత్సరాల్లో ఫస్ట్ వచ్చిన ఎమ్మెల్యే ఈ ఆఫీస్కి మీరేనండి.
అవునా? అది కూడా
ఆఫీస్ చూస్తే కదా మీకు తెలిసింది.
ఆ? మరి అయ్యి ఉండొచ్చేమో, నాకైతే తెలియదు ఈ విషయం.
బయట మీటింగ్లు పెట్టారు తర్వాత ఆఫీసులో మీటింగ్ పెట్టి ఫస్ట్ ఎమ్మెల్యే మీరే.
ఆ? ఆఫీస్ మీదే కదా.
ఏంటంటే యాక్చువల్ గా ఎమ్మెల్యే గారు వస్తారు, కార్యకర్తలు ఎక్కువ వస్తారు, ఇక్కడ ప్లేస్ చాలదన్నారు.
ఏ ఎమ్మెల్యే కూడా మీ రాబడి ఎంత, మీకు డబ్బులు ఎలాగ వస్తున్నాయి, అవి ఎలా ఖర్చు పెట్టాలని ఈ రోజు వరకు ఎవరు అడగలే.
అయితే ప్లేస్ చాలదంటే నేనేమన్నానంటే ప్లేస్ చాలకపోయిన విషయం అతనికి తెలియాలని. అయ్యా శ్రీకృష్ణ గారు,
ఆ.
ఆ.
యాక్చువల్గా ఏంటంటే మేము అక్కడ కళ్యాణ మండపం మా కమ్యూనిటీ హాల్ మాట్లాడాం.
ఉమ్.
అయితే కమ్యూనిటీ హాల్ మాట్లాడితే.